మనకి లభించే అనేకమైన దుంపకూరలు ఉన్నాయి. షుగరు, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉంటే దుంపకూరలు తినకూడదు అని చెప్తారు. తినకూడని దుంపకూర ఒకటే షుగర్ ఉంటే, అది పొటాటో, బంగాళదుంప, ఉర్లగడ్డ. మిగతా దుంపలు తినచ్చు. ఇప్పుడు మనకున్న దుంపల్లో ఒకటి ముల్లంగి. ఈ ముల్లంగి వినియోగం గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ చేయరు, పట్టణాల్లో తింటారు. ముల్లంగిలో ఎర్ర రకం ముల్లంగి ఒకటి ఉంటుంది, ఇంకోటి తెల్ల ముల్లంగి ఉంటుంది. ఎర్ర ముల్లంగి గుండ్రంగా ఉంటుంది, తెల్ల ముల్లంగి పొడుగ్గా క్యారెట్ ఆకారాన్ని పోలి ఉంటుంది ముల్లంగి. ఈ ముల్లంగి కూర వండుకుంటారు, ముల్లంగి రసం తాగుతారు. దుంప తినాలా రసం తాగాలంటే రసం కంటే దుంప ఎప్పుడు మేలు. ఆ దుంపను కడుక్కుని పైన తోలు తీయకుండా పీచు ఉంటుంది దాంట్లో. ఈ ముల్లంగిని సాంబార్లో వేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుంది. తమిళనాడులో ముల్లంగి చాలా విరివిగా వాడుతుంటారు ఈ సాంబార్ తయారీలో. ముల్లంగిలో పీచు ఉంటుంది, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి. Vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B6 pyridoxine, vitamin B9 folic acid, vitamin C, vitamin K. వీటితో పాటు ఖనిజ లవణాలు calcium, magnesium, phosphorus, iron, potassium, sodium, zinc, copper, ఇన్ని రకాల లవణాలు దీంట్లో అందుబాటులోకి వస్తాయి. ముల్లంగి కేవలం ఏదో కూర తిన్నామంటే తిన్నాం, వాడామంటే వాడేం కాదు. దీనివల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వాటిలన్నింటిలో ముఖ్యమైనది, కీలకమైనది, ప్రప్రదంగా షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు ముల్లంగి వినియోగం వల్ల రక్తంలో షుగర్ స్థిరీకరించబడుతుంది, షుగర్ కంట్రోల్ బాగా జరుగుతుంది. షుగర్ ఉన్న ఎవరైనా కూడా మీ ఇంట్లో మీరు రక్తంలో గ్లూకోజ్ చూసుకోవటానికి గ్లూకోమీటర్ తప్పనిసరిగా ఉండాలి. ఇది పెద్ద ఖరీదు కాదు, 600-700 ఉంటుంది. ఈ గ్లూకోమీటర్తో చదువు రాని వాళ్ళు కూడా సులభంగా సెల్ ఫోను బటన్ నొక్కి సెల్ ఫోన్ మాట్లాడటం తెలిసిన వాళ్ళందరూ కూడా దీన్ని వాడగలుగుతారు. షుగర్ నియంత్రణ ఎలా ఉన్నది అని తెలుసుకోవటం అంటే ఏదో రక్తంలో గ్లూకోజ్ పరీక్షే కాకుండా 3 నెలలకు ఒకసారి గత 3 నెలల్లో షుగర్ నియంత్రణ ఎలా జరిగింది అని తెలుసుకునే పరీక్ష ఒకటి ఉంది. దాని పేరు HbA1c, glycated haemoglobin. అది 7 కంటే తక్కువ ఉందంటే నియంత్రణ బాగుంది, 10, 11 ఉందంటే కంట్రోల్ లేనట్టే. మందులు సరిగా వేసుకోవట్లేదు, లేదు మీరు మందులు వేసుకునే డోస్ అన్నా తక్కువ ఉంది, లేదు ఆహార నియమాలు పాటించటంలా. షుగర్ ఉన్నవాళ్ళు వరి అన్నము, గోధుమలు వినియోగించకుండా చిరుధాన్యాలైన రాగి, జొన్న, సజ్జ, కొర్రలు, అరిగెలు, సామెలు, ఊదలు తింటే మంచిది. ఇక ముల్లంగి వల్ల రెండవ ప్రయోజనం కాలేయం యొక్క పనితీరుని మెరుగుపరుస్తుంది. కామెర్లు వచ్చి కోలుకుంటున్న వారు, కామెర్లు వచ్చిన వాళ్ళు కూడా వాడచ్చు. కాలేయములో కొంతమందికి మద్యము సేవించని వారికి కూడా కొవ్వు చేరుతుంది. పొట్ట నొప్పి ఉందని పొట్టకి అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు, లేదు మాస్టర్ హెల్త్ చెకప్కి వెళ్ళినప్పుడు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేసినప్పుడు అక్కడ కాలేయంలో కొవ్వు ఉన్నది, దాన్ని ఫ్యాటీ లివర్ అని గ్రేడ్ 1, 2, 3 అని రిపోర్ట్ ఇస్తారు. అది మద్యము సేవించే వాళ్ళకి కాలేయంలో కొవ్వు ఉండటం సహజం. ఇలా కాలేయంలో కొవ్వు ఉన్నవారు ఈ ముల్లంగి వినియోగించడం వల్ల ఆ కొవ్వు క్రమేణా కరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక 3, స్థూలకాయము, భారీ కాయము, బరువు అధికంగా ఉన్నవాళ్ళు, 90-100 కేజీలు ఉన్నవాళ్ళు ముల్లంగి తింటే క్రమేణా బరువు తగ్గుతారు. బరువు అధికంగా ఉండేవాళ్ళు వాళ్ళు చెప్తుంటారు, మేము తినేది గుప్పిడన్నం అండి, ఇంతలా ఉన్నాను, ఏంటి నా కర్మ అంటారు. ఈ లావుగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా మెడ ముందు భాగాన సీతాకోకచిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేస్తుందా లేదా తెలుసుకోండి. ఎలా తెలుసుకోవాలి? రక్తములో T3, T4, TSH అనే రక్త పరీక్ష చేసినప్పుడు ఆ పరీక్షలో థైరాయిడ్ ఉత్పత్తి, థైరాయిడ్ అనే హార్మోన్ ఉత్పత్తి ఎలా ఉన్నదో తెలుస్తుంది. కనుక మీకు థైరాయిడ్ లోపం ఉంటే బరువు పెరిగారు, థైరాయిడ్ ట్యాబ్లెట్ వాడితే బరువు తగ్గుతారు. ఇక 4, ఈ ముల్లంగి వాడితే కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. మగపిల్లలకి వెంట్రుకలు ఊడిపోతుంటాయి, త్వరగా బట్టతలొస్తుంది. ఈ ముల్లంగి వల్ల వెంట్రుకలు నల్లగా ఒత్తుగా, మహిళలు అయితే పొడుగాటి వెంట్రుకలు మీ సొంతం అవుతాయి. ఉంగరాల జుట్టు కావాలని కోరుకుంటారు. కొంతమంది చిన్న వయసులోనే వెంట్రుకలు తెల్లబడిపోతుంటాయి, వెంట్రుకలు నెరిసిపోతాయి. ఇలాంటి సమస్యలు లేకుండా కేశ సౌందర్యాన్ని మెరుగుపరుస్తుంది. ఇక 5, ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా క్యాన్సర్లే, ఏ ఊర్లో వెళ్ళినా క్యాన్సర్లే. ప్రతి సంవత్సరము కొత్తగా 75,000 క్యాన్సర్లు కొత్తగా బయటపడుతున్నాయి. ఈ క్యాన్సర్లకు కారణం ఏంటంటే వాతావరణ కాలుష్యం, మనం తినే ఆహార పదార్థాల్లో కల్తీ, రైతులు పంటలు పండించేదానికి విచక్షణారహితముగా రసాయన ఎరువులు, పురుగు మందులు, కూరగాయలు, పండ్లు, ఆకుకూరలు కూడా మనం కొనుక్కునే ముందు వాళ్ళు పురుగు మందులు దట్టంగా జల్లుతారు. ప్రకృతి వ్యవసాయానికి మనం అలవాటు పడితే ఈ క్యాన్సర్ల సంఖ్య గణనీయంగా తగ్గుతుంది. ఈ ముల్లంగి తినటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం బాగా తగ్గుతుందని వైద్య పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. ఇక 6, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది ముల్లంగి. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసము యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని వేగవంతం చేస్తుంది. అజీర్తిని తరిమి కొడుతుంది. దీంట్లో పీచు ఉన్నది కనుక పీచు ప్రభావం వల్ల మలబద్ధకం కూడా పోతుంది. కనుక జీర్ణ ప్రక్రియకు చక్కగా దోహదపడుతుంది. ఇక 7, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol అధికంగా ఉండటం వల్ల ఈ మధ్యకాలంలో చిన్న వయసులోనూ మధ్య వయసులోనూ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. కోవిడ్ వచ్చి తగ్గిన వారికి, ముఖ్యంగా రెండో వేవ్లో కోవిడ్ వచ్చి తగ్గిన వారికి హార్ట్ అటాక్లు అధికంగా వస్తున్నాయి. ఈ చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol, ట్రైగ్లిజరైడ్ని తగ్గించడానికి ముల్లంగి ఉపయోగపడుతుంది. చాలామంది కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి అటర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ అనే మందులు వాడుతున్నారు. అవి కొంచెం ఎక్కువ కాలం వాడితే పిక్కలు పట్టేస్తే, కండరాలు పట్టేస్తే, రాత్రిపూట పిక్కలు గట్టిగా అయిపోయి నిద్ర భంగం కలుగుతుంది. ఈ అటర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ బదులుగా ప్రకృతి ప్రసాదించిన మొక్కల నుంచి తయారు చేసే హెర్బల్ ఉత్పత్తి, హెర్బల్ ట్యాబ్లెట్ ఒకటి మార్కెట్లోకి వచ్చింది. లీ ఫార్మా అనే కంపెనీ వారు లైఫోస్టెరాల్ ఆ ట్యాబ్లెట్ వాడితే ఉదయం ఒకటి, రాత్రి ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ నియంత్రించబడుతుంది, ట్రైగ్లిజరైడ్ శాతం తగ్గుతుంది. ఈ లైఫోస్టెరాల్ అనేది వాడేటప్పుడు ఇంకా అటర్వాస్టాటిన్, రోజువాస్టాటిన్ అవసరం లేదు. ఈ ఎక్కడ లభిస్తుంది మీకు ఈ ట్యాబ్లెట్ లైఫోస్టెరాల్ అంటే లీ ఫార్మా కంపెనీ వాళ్ళది 9502897374, 9502897374. ఈ నంబర్కి ఫోన్ చేస్తే మీ ఇంటి వద్ద కొరియర్లోనే పంపుతారు. మనము ఈ కొలెస్ట్రాల్ ఎంత ఉన్నది అని తెలుసుకోవాలంటే లిపిడ్ ప్రొఫైల్ అనే పరీక్ష చేయించాలి. అది తప్పనిసరిగా ఏమీ తినకుండా తాగకుండా పరగడుపును మాత్రమే చేయాలి. ఈ వీడియోలో డిస్క్రిప్షన్ బాక్స్లో లైఫోస్టెరాల్ అనే పేరు, నేను చెప్పిన ఫోన్ నంబర్ను కూడా మీరు డిస్క్రిప్షన్ బాక్స్లో చూడొచ్చు. ఆ విధంగా మనం ఈ కొలెస్ట్రాల్ అనేది ఈ హార్ట్ అటాక్ రావటానికి ప్రధాన కారణమని గమనించి దాన్ని నియంత్రించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే హార్ట్ అటాక్ వచ్చే గుణం ఉన్నదా లేదా తెలుసుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి 3 పరీక్షలు చేయించుకోండి, ముందే తెలిసిపోతుంది. ఒకటి ఈసీజీ, 2 2D echo గుండెకు స్కానింగు, 3 treadmill TMT stress test, belt మీద నడిపిస్తారు, పరిగెత్తిస్తారు. ఈ 3 పరీక్షలు చేయించిన తర్వాత ఏమాత్రం అనుమానం ఉన్నా చేతి మణికట్టు ద్వారా చేసే యాంజియోగ్రామ్ పరీక్ష చేయించుకోండి. ఆ పరీక్ష చేసినప్పుడు ఏమైనా రక్తనాళాలు మూసుకుపోతే అప్పటికప్పుడు స్టెంట్ వేయించేసుకోండి. ఈ యాంజియోగ్రాములు, స్టెంట్లన్నీ కూడా తెలంగాణలో ఆరోగ్యశ్రీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ వైద్య సేవ కింద పూర్తిగా ఖర్చు ప్రభుత్వమే భరిస్తుంది. ఆ విధంగా ఈరోజు ఈ హార్ట్ అటాక్లకి ప్రధాన కారణము చెడు కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ పెరగటం అనేది మీరు గమనించండి. ఇక రక్తపోటు, బీపీ ఉన్నవాళ్ళు ముల్లంగి వాడితే బీపీ స్థిరీకరణ బాగా జరుగుతుంది.
8, రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, న్యూమోనియా లాంటి వ్యాధులను తిప్పికొడుతుంది. 9, షుగర్ వ్యాధి ఉన్నవారికి పుండు మానదు. అసలు ఎవరికైనా పుండు వారం రోజుల్లో మానకపోతే షుగర్ టెస్టు, మూత్రంలో షుగరు, రక్తంలో షుగర్ టెస్ట్ చేయించుకుంటే షుగర్ బయటపడుతుంది. ఇక షుగర్ ఉన్న వాళ్ళకి కాళ్ళ వేళ్ళ మీద పుండు పడితే నెలల తరబడి మానదు. ఎందుకంటే రక్త ప్రసరణ కాళ్ళకు తగ్గటం వల్ల పుండు మానటం తగ్గుతుంది. ఎవరికైనా పుండు సకాలంలో మానకపోతే ఈ ముల్లంగి పుండు మానే గుణం ఉంటుంది. అలాగే ఎముకలు ఇరిగితే రాడ్లు వేస్తారు, ప్లేట్లు వేస్తారు, స్క్రూలు వేస్తారు. ఆ ఎముక తొందరగా అతుక్కోవాలంటే ఈ ముల్లంగి ఉపయోగపడుతుంది. 10, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతూ మెరిసిపోతుంది. ముఖం కళగా ఉంటుంది. ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై గజ్జి, తామర లాంటి వ్యాధులు రాకుండా కాపాడుతుంది. వివాహం కాని యువతీ యువకులు ముల్లంగి వాడటం వల్ల మీ అందం, అట్రాక్షన్, గ్లామర్, బ్యూటీ రెట్టింపు అవుతుంది. కనుక ముల్లంగిని వారానికి ఒకసారి మనం ఇంట్లో వాడటం, పిల్లలు, పెద్దవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, వృద్ధులు అందరూ వాడటం ఆరోగ్యకరం, ఆనందకరం. హాస్పిటల్కు వెళ్లకుండా మందుల షాపులకు దూరంగా ఉంటూ ఆరోగ్యకరమైన జీవన శైలిని మనం అలవాటు చేసుకోవటానికి ముల్లంగిని కనీసం వారానికి ఒక రోజు, అట్లాగే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు రైతు బజార్లకు వెళ్ళినప్పుడు లేదు సమీపంలో ఉండే పట్టణానికి వెళ్ళినప్పుడు ఈ ముల్లంగి, తెల్ల ముల్లంగి శ్రేష్టము. మన వాళ్ళు ఎక్కువగా ఇష్టపడేది కూడా తెల్ల రంగులో ఉండే ముల్లంగి. ఈ 10 రకాల ఆరోగ్య ప్రయోజనాల్లో ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళు దీన్ని వాడటం అనేది శ్రేయస్కరమని గమనించండి.